నమస్కారం, JP News కు స్వాగతం. ఎన్నికల ముందస్తు తనిఖీలో భాగంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి శ్రీ ముఖేష్ కుమార్ మీనా తిరుపతి శ్రీ పద్మావతి మహిళా వర్సిటీలో స్వీప్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పటేల్, జేసీ ధ్యానచంద్ర, మున్సిపల్ కమిషనర్ అదితి సింగ్ తదితరులతో కలిసి ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిష్పాక్షికంగా, పారదర్శకంగా జరిగేలా అన్ని విధాల ఎన్నికల మార్గదర్శకాల మేరకు చర్యలు తీసుకుంటున్నామని, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించే వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. అనంతరం రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్రంలో నాలుగవ విడత ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్నదని, నామినేషన్ ప్రక్రియ ప్రారంభమై ఈ నెల ఇరవై ఐదవ తేదీన ముగుస్తుందని, మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయని తెలిపారు. ఎన్నికలు జరగడానికి ముందు జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలు పనితీరు, ఫ్లయింగ్ స్క్వాడ్ మరియు కంట్రోల్ రూమ్ పనితీరు, ఎస్ఎస్ఎస్టీల ఏర్పాటు, గ్రీవెన్స్లను ఎలా పరిష్కరిస్తున్నారో చూడడానికి తనిఖీలు నిర్వహిస్తున్నానని, ఇందులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఫ్లయింగ్ స్క్వాడ్, బోర్డర్ సెక్యూరిటీలు, నెల్లూరు జిల్లాలో ఫ్లయింగ్ స్క్వాడ్, కంట్రోల్ రూమ్ నిర్వహణను పరిశీలించడం జరిగిందని, తిరుపతి జిల్లాలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నందు కౌంటింగ్, స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ తిరుపతి నిశాంత్ రెడ్డి, తహసీల్దార్లు, ట్రైనీ డిప్యూటీ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు.
Having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Jai Hind.
పర్వం ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు ఓటు ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు ఓటు ఎన్నికల పర్వం.